ఫ్రెండ్స్ మనం తీసేసాము తుట్టు. మనకు ఇంకోటి తగిలింది, కనబడింది మనోడికి. అటు నుంచి వస్తాం కింద. రే కింద నువ్వు బాగా ముదురు తుట్టు ఫ్రెండ్స్ ఇది. తినరా చిన్న మొక్క తిను.
ముక్కోసిన
ఎలా ఉంది చూడు, బాగా తీగుందా?
ముదురుతిని బాగా తీయండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మీకోసం మళ్ళీ మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాము. ఇవాళ మనం తేనె వీడియోకి వచ్చామన్నమాట. ఇవాళ తేనె మన వాళ్ళు తేనె కూడా తీస్తారు. ఈ చాలా దూరం వచ్చాము, ఇటు సైడ్లో ఎతుకుతున్నాము. తేనె కానీ దొరికితే కనుక అది ఏ విధంగా తీస్తారో మనోళ్ళు అన్నీ తీస్తారు. మనోళ్ళకి రాని వేట అంటూ లేదు. అది ఏ విధంగా తీస్తారో మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా కోసం ఒక లైక్ కూడా ఇవ్వండి. మనోడు ఇందా నుంచి ఎతుకుతుంటే ఒక తేనె కాపాడింది, చూపిస్తాను చూడండి. ఎట్ట కనపడింది మనకి?
వెతుక్కుంటూ వచ్చా ఏ ఏ కనిపెట్టి
ఈగలు పట్టే లేకపోతే మామూలుగా కొండకు బావా,
మామూలుగా
దానివల్ల ఏమైనా ప్రమాదం ఉంటుందా?
ప్రమాదం ఏముండదు బావ. కొడతాయి కాకపోతే ఎవరికైనా సరిపడకపోతే చెయ్యి వాపు వచ్చింది.
అదేలే.
ఎక్కడ కుడితే అక్కడ వాపు వచ్చేద్ది.
పొగ ఏం పెట్టవసలేదా?
పెట్టాలి అంటే అవి మన అట్లా పొగుడితే తొందరగా మన మీదకి రావు ఏగా.
చూపిస్తా
దా ఆ గడ్డలోనే తేనె ఉండేది పై దాంట్లో, కింద అసలు ఉండదు, అదల్లా పురుగులు.
పై దాంట్లో మన పైది కొత్త ఇప్పుడు.
మొత్తం తీసేద్దాం బయటికి, మనకు కావాల్సింది తీసుకుని వేస్ట్ పడేద్దాం.
సరే ఫ్రెండ్స్, ఇదిగోండి తేనె.
మన అట్లా బీడి పొగ వేసాం కదా, బీడి పొగ తగలంగానే కుట్టేయకైతే మనిషిని కుట్టేసి చంపలే.
వెంటనే కుట్టేసిద్ది.
ఇది కెంటికర్ర అంటారు, అంటే ఆడేగా.
ఆడాగా.
ఆడగైతే తొందరగా మీదకి రావు. అది పోతే కనుక ఊరికి మనం అట్లా కదిలిస్తే చాలు వచ్చేసి మీదకి
ఫ్రెండ్స్ మన వాళ్ళు ఏ సీజన్లో ఆ వేట చేస్తూనే ఉంటారు. అబ్బు లేచి నీరు మీదకి రావు బావా.
రావు. పోతే ఆడేకి రాదు బావా. అదే పోతే కనుక
ఫ్రెండ్స్ చాలా దూరం నుంచి వచ్చాం మనం. ఫ్రెండ్స్ మీకు ఎవరైనా తేనె కానీ కావాల్స్తే మన నెంబర్కి ఫోన్ చేయండి, పార్సల్ చేద్దాం. ఇప్పుడు ఎంత ఉంది బావ కేజీ?
కేజీ వెయ్యి రూపాయలు దాకా ఉంది బా.
ఫ్రెండ్స్ ప్రజెంట్ కేజీ వెయ్యి ఉందంట ఒరిజినల్ తేనె. మనం మీకు డబ్బాలో శుభ్రంగా ప్యాక్ చేసి పార్సల్ చేపిస్తాం డిటీడీసీ కొరియర్లో. కల్తీ గిల్తీ ఏమి ఉండదు.
చూడు ఎంతలో కొమ్మ పెట్టిందో.
అట్ట పాదనా
ఇలా కట్ట కట్టు పట్టుకో. చాలా జాగ్రత్త తీసుకోవాలి బావా.
అబ్బో ఈగలు మా తీరుతుంది మీరు
అర కేజీ అయితే బావా, అర కేజీ పైన అయితే తేనె బరువు ఎక్కువ.
అరకేజీ అయిద్దా? అదేలే ఫ్రెండ్స్, ఈ ఈగలు వాళ్ళకి తెలుసు ఏది కుట్టింది కుట్టదా, అయితే ఏం చేయమంటున్నారో. నిజంగానే అసలు ఏం చేయట్లేదు.
ఇదల్లా పురుగులు చుట్టే బావా, పనికిరాదు.
పనికిరాదా?
ఇదంతా పురుగులు చుట్టేనే టేస్ట్. ఇదల్లా మా చిన్నతనంలో కూడా మేము ఇదే తేనె అనుకున్నాం
వాళ్ళు తినేస్తున్నారు కదా బాబా.
మనం. తినొచ్చు, ఇది తినొచ్చు, కళ్ళకు మంచిది. ఇవి మామూలు మన కాళ్ళు పొగుళ్ళు ఉంటాయిగా, తేరకాయల కింద పెట్టుకుంటే చాలా మంచిది.
ఇది మళ్ళీ వరిగిద్దా వస్తాయి అక్కడికే, మళ్ళీ మళ్ళీ ఐరేళ్ళు పెడతాయి అక్కడ
ఇప్పుడు తీసాం కదా, ఇలా తీసి చుట్టుపక్కల ఈ నాలుగు మూలల్లో ఏదో ఒక పురుగులు పెట్టేది, మళ్ళీ అడంగా వెళ్ళిపోకుండా.
మళ్ళీ. వెళ్ళి వాలిపోయినాయి ఆడ. ఫ్రెండ్స్ చూడండి మళ్ళీ ఈగలు మట్టలు మట్టలు చూడండి ఎట్లా కొట్టేసింది.
ఈ పట్టుకుంటావా? ఈ కూడా తప్పించేద్దాం.
ఒక్క నిమిషం ఏది పట్టుకున్నాం
ఈ పొలంలో ఈ పొలంలో పట్టుకుంటా. గడ్డ కదిలిపోతుంది, కదలకుండా గట్టి పట్టుకుంటావా?
మనం.
ఇప్పుడు ఇప్పుడు అవి ఉంది చూసావా? ఇప్పుడు ఎక్కడన్నా కానీ అయ్యే పెద్ద పెద్ద తొట్లు తాగేసి వదిలేసి మామూలుగా బయట లోకల్లో అమ్మేది.
మళ్ళీ కనబడుతుంది బాబా. ఫ్రెండ్స్ చూడండి నీట్గా అట్లా కనబడుతుంది.
ఈ పక్క పట్టుకో, పక్క పట్టుకో. ఏమవుతుంది బాబా, ఏం చేయవు అయ్యి,
ఆహా ఏం చేయ ఊరినే చచ్చిపోతుంది.
గట్టిగా పట్టుకోవా.
ఉండండి ఫ్రెండ్స్, కోసేసాము మట్టలు అవన్నీ. ఇది ఇటు కారిపోతుంది, అటుకోతున్నావు ఇటుపోయి ఇటు ఇటు కారుతుంది.
అది ఒక్కొక్క పట్టుకు ఏమవుతుంది, బకెట్లో పెట్టేస్తాం. అది ఊపించేవా.
ఫ్రెండ్స్ నీట్గా డబ్బా తుడిసేసాము. ఫ్రెండ్స్ ఇక్కడ అయిపోయింది, మళ్ళీ మనం ఇంకో చోటకి ఎత్తుక్కుంటూ వెళ్దాం. ఎడు కనపడలే రాజు.
గాలి లేకుండా ఉంటే మనకి ఏగలు ఏగలు ఎగుతూ ఉంటుంది.
ఈగలు తేనె ఉన్న కడల్లో ఈగలు దిగి పడతా ఉండిద్ది.
గాలి గాలి లేకపోతే గాలి ఉంటాం మనం
గాలికి అర్థం కాదు, గాలికి ఏం చేద్దామంటే విప్పుకుంటూ వెళ్తాం. ఆ ధర ఉన్న తేనైనా సరే మనకు అర్థమైపోద్ది గాలి లేకుండా
ఏగలేసిద్ది కాబట్టి.
ఈగలు ఎక్కువ కాబట్టి.
ఎక్కడుంది?
అదన్నా ఇటు కనబడితే
ఆ దగ్గరికి వెళ్ళాలా? కనపడుతుందా?
కనబడి చూపిస్తా. అందుకే ఇక్కడ బుక్కులు పెట్టలేగా.
నాకు కనపడలేదు. పెద్దనే ఉంది. ఫ్రెండ్స్ అదిగోండి తేనె కనపడింది, ఏగలు అక్కడ ఉండి. ఇప్పుడు మనోడు దగ్గరికి వెళ్ళి తీస్తాడు దాన్ని, చూడండి ఫ్రెండ్స్. అదిగోండి తేనె, మనోడు అది నుంచి తిరిగి వచ్చాడు. అది ఎంత రేక్ కంప వేసుకుంది. ఈ కుడతాయి బావా, ఈ కొడతాయా?
ఎంతకు పాత బాగుగా
పాతుట్ట అదే చూస్తుంటే అట్టాగుంది కానీ.
అమావాస్య అయితేనేమో తాగేసిద్ది, పౌర్ణమి రోజు పౌర్ణమి అయితే తాగదు.
ఆహా
పౌర్ణమి అంటే నిండు పౌర్ణమి ఉంటే చూసావా, నిండు పౌర్ణమి అయితే నిండుగా ఉండిద్ది. ఇక తగ్గుతా వచ్చింది కదా పౌర్ణమి అమావాస్యకి, అది తగ్గే కొద్దీ తాగేస్తా ఉండిద్ది. ఇక అమావాస్య వచ్చే లోపల అసలు ఏం పెట్టవు, దానికే పెడతాయి.
తాగేసి మళ్ళీ దీని మళ్ళీ తాగి మళ్ళీ ఎక్కడ పడతాయా?
అది వాళ్ళకు వడగాళ్ళు వేస్తున్నాయి కదా, గాలి వేసింది బాగా ప్లేస్ వేరే చోట పెట్టుకుని గాలి తగిన ప్లేస్ అయితే గాలి పెట్టేసి సీజన్ అయ్యేదాకా ఇంక ఆడే ఉండిపోద్ది కదా. అట్లా ఒకటైతే రెండు మూడు సంవత్సరాల తరబడి కూడా అక్కడ ఉండిపోతాయి.
ఫ్రెండ్స్ అదిగోండి తేనె తుట్టు అన్ని జిలుగు కంపలు అన్నిట్లు వేసుకుపోయినాయి.
ముందు సైడ్ పుల్లలు తప్పించుకోవాలి బా.
పెద్ద పెద్ద అన్ని చిన్న ఎరకొట్టేసుకుంటే
ఆ సైడ్ పుల్లని తప్పించుకున్నావు అనుకో, లాస్ట్లో మెయిన్ పుల్ల ఇదే మన తేనె పుల్ల
తుట్టు తుట్టు తాగ తుట్టు పాడడం ఉందా? తాగేసిన ఫుల్గా ఉందా?
ఉందా, ఫుల్గా ఉంది తేనె, పాతగా ఫుల్గా ఉంది.
ఫ్రెండ్స్ దాంట్లో ఫుల్గా ఉందంట, మీకు చూపిస్తాను. మనం ఒకటి వెళ్ళడానికి కూడా ఇల్లు లేదు. లేచినాయి బాబు.
సంవత్సరం పైన అవుతుంది బా ఇది పెట్టి కూడా బాగా పాతది.
బాబు జుట్టు తేనె అవి అంటారా? జుట్టు తేనె అవి పుట్టల్లో పెడతాయా?
పుట్టలో పెడతాయి, చెట్టు తోటలో పెడతాయి.
అవి ఎప్పుడైనా తీసారు బాబా? అది
నేను ఎక్కువగా అయ్యా బాగా తీసేది మన ఏరియా చెట్టు తోటల్లో, పాత పడిపోయిన బంగ్లాల్లో పగిలిపోయిన గోడలు ఉంటాయిగా, వాటి కింద పెట్టేసి.
మంచి పెద్ద కత్తిరికలు కొనుక్కోవాలి బా మామ.
ఈ పక్క తప్పించా, ఈ పక్కని తప్పించేసా, ఆ పక్కకు పట్టినాయి.
అది కొ కొమ్మలు కట్ చేసే కత్తిరి ఉండదు, అది ఒకటి చేతిలో ఉండాలి బా. ఒక మాదిరి చేపించుకుని ఈ సీజన్లో మనం వెంపడెట్టుకున్నాం అనుకో, అసలు ఎంతసేపు ఉండేది కదా, కొయ్యలు నరకలేం కదా. దీనికి అదే కరెక్ట్. మరి దెబ్బేసినా పగిలిపోతాయి. పెద్ద పాద్దంట. ఎందాటిది పెచ్చా ఇది పెచ్చు బావా?
రెండు ఇంచుమించు అట్టగా వస్తాయి.
రెండు అట్ట అంటేనా?
అదే కొత్త తేనె అది.
అయిపోయింది ఫ్రెండ్స్. ముందర అసలు తేనె కనిపెట్టడం చాలా కష్టం. చాలా దూరం నుంచి తిరుగుతానే. ఓ జాగ్రత్త రే రే తెగిందా బాబా రేకులుగానా? మట్టలు ఉన్నట్టుండి తాటి మట్లాడా నీకు గీసుకునే
కానీ
జాగ్రత్తలే. ఏంటి బావా?
ఫ్రెండ్స్ అదిగోండి, అటు నుంచి తీసుకొచ్చాడు. అటు వెళ్తాకి పట్టుకుని తిరిగి వచ్చాడు మనోడు ఎక్కి. కారిపోతుంది బా, బొట్లు పడుతుంది కింద. ఫ్రెండ్స్ ఇది కరెక్ట్ టైం, అందుకే తేనె నిండుగా ఉంటుంది. చిన్న ముక్క కొయ్యి బావ
ముళ్ళు ఉన్నాయి. ఓకే, మందం
ఉందా ఫ్రెండ్స్? ఇదిగోండి తేనె మాతీగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇదిగోండి తేనె.
ఈ పీసులుగా ఈ రెండు పీసులు
ఏకల మట్టుకి మన వెంబడే తిరుగుతుంది కానీ ఒక్కటి కొడతలే. ఫ్రెండ్స్ ఇక్కడ ఈ దొరికినాయి మనకి. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దాం. అక్కడ రేగి చెట్టు నుంచి కోసుకొచ్చాడు.
ఏ పెట్టాను తాడు పోతుంది.
ఎట్లా తెస్తారు ఇప్పుడు? కవర్లో ఉండే మీ దగ్గర.
ఇది తేనె సంపాదించింది.
ఫ్రెండ్స్ మనోడికి కనపడింది ఈగలు చూసావా?
తేనె తెలియదు, అట్లా పైకి లిగుతూ ఉంటాయి ఈగలు మొత్తం. ఎక్కడుందో కనబడిపోద్ది అంత కంపలో ఉంది.
ఫ్రెండ్స్ కనపడింది. ఇదిగోండి ఈగలు, తేనె తీగలు. ఫ్రెండ్స్ ఆ రెండు తేనె తీగలు రెండు తుట్లు తీసిన తర్వాత అసలు చాలాసేపు తిరిగాము. కనీసం నాలుగు కిలోమీటర్లు నడిచి ఉంటాం బాబా. అక్కడెక్కడో నుంచి ఫ్రెండ్స్ మనం అందడ తీసిన కాడ నుంచి ఈ బారు వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చాము ఫ్రెండ్స్. అయిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఆ రంధ్రాల్లో చూడండి నిండుగా ఉంది తేనె.
ఈ మండల పెట్టే గడ్డ చెదిరిపోద్ది. ఎక్కువ లాగేసాం అనుకో గడ్డ గడ్డ విరిగిపోతుంది ముక్కలు ముక్కలు.
అదేలే.
జాగ్రత్తగా తీసుకోవాలి గడ్డ పోకుండా.
అర్రే
అదేమో సైడ్ అంతేలే.
దాన్ని ఎర్ర తీసిటి దాంట్లో తేనె ఉన్నట్టుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి తేనె ఎండిపోయిన దానికి పెట్టినాయి కదా, పచ్చికర్ర అనేది బాగుండేది, మరి ఊలిపోయిన దానికి పెట్టినాయి. రేపు ఆరు కారిపోతుందిరా ఫ్రెండ్స్. మొత్తం ఏగలే, కాకపోతే ఏమంటలేదు కానీ కింద ఇరిగిపోతుంది బాబు. వదిలేద్దామా?
ఏది
కిందది కింద వదిలేస్తావు, అది ఇరిగిపోతుందిగా.
అది విరిగిపోతే ఏమవుతుంది? పురుగులదేగా.
ఆహా, మన మామూలు మన ఏగలలాగా పారిపోతుంది బాబయ్య. ఫ్రెండ్స్ మనం తీసేసాము తుట్టు. చాలాసేపు నుంచి తిరిగా ఫస్ట్ రెండు తిట్లుగా కొద్దిగా కొద్ది తొందర తొందరగా దొరికినాయి, కానీ కనీసం గంట నుంచి తిరుగుతున్నాము, ఏం దొరకలేదు. కానీ తేనె భలే తీగ ఉంది ఫ్రెండ్స్. ఇది కొత్త తుట్టు అంట. చూడండి ఏగలు ఎలా వేసినాయి, మొత్తం ఏగే. కానీ ఒక్క ఏగ ఏమంటలే. అది అటు వేసేస్తావా? అక్కడ వేసి అక్కడ వేయకూడదా? తర్వాత వేద్దాం. ఫ్రెండ్స్ ఏగ చూడండి, మొత్తం ఏగలేసింది. మా పైన మొత్తం ఏగ తిరుగుతుంది. పెద్ద పెద్ద ఏగలే బాబా, ఏమంటలేదు కానీ మామూలుగా అయితే మామూలు అయితే కుట్టేస్తాయి బాబా, మగ ఏగలైతే
దగ్గు నువ్వు పక్కన నుండి మాట్లాడేవాడు
అది తెలిసిపోద్దిగా. బాగా శుభ్రంగా వడగొట్టుకుని కాసుకుని డబ్బాలు పోసుకోవాలా?
కొద్దిగా కాసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా ఎండాకాలమే కదా, కొద్దిగా ఏదన్నా వేడి చేసేస్తే ఎండలో పెట్టేస్తే డబ్బాలో పోసేసి తీసుకుంటే చాలు.
ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దాం. ఫ్రెండ్స్ అంతా అక్కడే ఉంది. మళ్ళీ మళ్ళీ ఇంకో చోట కొత్త తొట్టి పెడతాయి ఎక్కడో చోట. మళ్ళీ ఇప్పుడు మనం ఇంకో చోటకి వెళ్ళిపోదాం. మళ్ళీ మనకు ఇంకోటి తని తగిలింది, కనబడింది మనోడికి. అటు నుంచి వస్తా బావా, నేను అటు రానా? అటు కనపడదా? కరిసేయగలనా? అటు వచ్చేనా?
కనబెడతా.
కింద దూరతా పాతుట్ట. ఫ్రెండ్స్ కింద ఉందంట మనోడు, చూసాడు, వెళ్దాం.
ఇదిగో
తేనా కుట్టిద్దా?
అయ్యో కుట్టింది
రే వదలతలేదా?
వదల్లో ముళ్ళు
ఏదో ఉండు ఉండు. ఫ్రెండ్స్ మనోడు ఏ కుట్టింది, వెళ్ళిపోయింది. కుట్టే ఉండయా అదొకటమా?
కొడతాయి కొన్ని.
మొత్తం వేసేస్తాం చూడు మనల్ని.
ఇంతవరకు తీవ్రంగా చేయటి అసలు తెల్లారి మొహం రెండో వాడికి చూపిస్తాకే భయం వేసేది. ఇంత భయంకరంగా అయిపోతాయి కుడితే మొహానికి వాపు ఎక్కువ ఇట్లకే.
అదేలే జైసి నీరు.
మేనకొమ్మ మీద అర్థం కాదు దీనికి. మేనకొమ్మ
వెనుక సన్నదానికి ఉన్నట్టుందిరా బాబా, సన్న కొమ్మకి పెట్టినీరా దానికి.
దీనికే కదా, ఇదిగేగా.
అసలు లాగేటప్పుడు ఇరిగిపోతాం చూడు.
ఆ పక్క ఏమైనా పొలాలు పట్టున్నాయి దానికి? ఆ పక్క ఏమైనా పొలాలు పట్టున్నాయా?
ఓ పెద్ద పుల్ల ఒకటి ఉందిరా.
ఇది బాగా పాత బావా, రెండు సంవత్సరాలు దాకా ఉంటుంది దీని వయసు. అందుకే కింద పైన పెట్టింది తేనె.
ఏంట్రా బాబు,
కింద పైన రెండు పక్కల ఉంది దీనికి తేనె.
రెండు పక్కల ఉందా?
అది బాగా ముదిరిది తేనె. ఇగో ఈ నలుపు ఉందా కింద నలుపు దజ్జలు పుడికితే
నలుపు కింద నల్లగా ఉంది బాగా,
ఇది కూడా తేనె.
అది కూడా తేనె కింద నలుపుది.
ఇక్కడ నుండి ఇది ఇక్కడ నుండి ఇట్లా ఇది తేనె. మామూలుగా ఇదల్లా వేస్టే. మళ్ళీ ఇక్కడ నుండి పైకి తేనె.
పైన కింద ఉంది. రెండు కమ్మలు ఉన్నాయి బాబా, ఆ కొమ్మను అటు పక్కన ఒక కమ్మకు ఉంది.
కింద దానికి వేసుకోవాలి. అయ్యే చిన్న చిన్న జిలుగులే. రే బావా కారిపోతుందిరా, దీనికి నిండా ఉందిరా తేను మొత్తం ఉంది. ఫ్రెండ్స్ మేము పొద్దునుంచి తెస్తున్నట్లు ఇదే పెద్ద తుట్టు, బాగా ముదురు తుట్టు కూడా ఉంటుంది. ఇటువంటి బాగా చిన్న చిన్న లాగా బాగా తెగిపోతాయి.
ఓకే,
ఇటేపు ఉండి సన్న సన్నవి వాళ్ళ జిలుగులు ఉంచు. అది మెల్లగలాగా.
ఈ పక్క కోసేసా బావా, ఆ పక్క పెట్టేసింది అవసరం లేదు, చక్కగా లైన్ తిరిగింది.
రే రే
ఇదే తేనె ఇదే.
బాబా దానికి ఉండవా కర్రలు? ఆ కర్ర పుల్లలు ఇర్రదీయా తెస్తావా? లేదు.
దీనికి లేదు లేదా
మనోడు అట్ట ఇచ్చేస్తాడు.
చిన్న మొక్క పట్టుకుంటావా? అదల్లా తేనె.
ఫ్రెండ్స్ ఇదిగో చూడండి ఫ్రెండ్స్, దీని నిండా తేనె ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో. బాగా ముదురు తుట్టు ఫ్రెండ్స్ ఇది.
ఇక్కడ నుండి ఇదల్లా తేనె, ఇదల్లా వేస్టే. ముదురు తొట్టుకైతే కింద లాస్ట్ అడుగు భాగంలో ఉండిద్ది.
కానీ ఫ్రెండ్స్ మీకు కనబడుతుందో లేదో చూడండి.
బాగా ముదురు తొట్టు అయితే అడుగు భాగంలో కూడా ఇదిగో నొక్కి చూపి ఇదిగో ఇదిగో తేనె ఇదిగో ఇదల్లా వేస్ట్.
ఉండు
తింటే అసలు తేనె ఉన్నది అంతా పురుగులు తొట్టింది. ఇది
అటేసి కింద
ముదురు తేనెకి అయితే అడుగు భాగంలో కూడా తేనె వచ్చింది.
ఆ చెట్లు ఇవి బాబా, ఇంకా మళ్ళీ తర్వాత ఇంకోటి వస్తాయి.
వేద్దాం మళ్ళీ ఇదే పెట్టిద్ది.
అదే
ఇప్పటికైనా కర్రకున్నదల్లా ఒక గడ్డే, పైన ఉన్న గడ్డకి తేనెలు ఎత్తి
అట్లా ఎప్పటికప్పుడు పిండి వేసేస్తారా లేకపోతే అట్లా బకెట్లో పెట్టేస్తారా? అయ్యి
బకెట్లు పెట్టేస్తాం. పిండెత్తే పోడవటం కాదు, తీసుకునే వాళ్ళు నమ్మరు కదా, బెల్లం పాకం వెళ్ళి అనుకుంటే.
పాడైపోద్దా? అదే అట్ట పెట్టి ఆర్డర్ వచ్చినప్పుడు వాళ్ళు వందలు పిండితే చిన్న మొక్క అయితే తిందాం.
కొత్త
ఫ్రెండ్స్ ఇది టూ ఇయర్స్ పైన అవుతుందంటే బాగా ముదురు తుట్టు ఇది. ఇది చూసారు ఎంత నల్లగా ఉందో. దీని తేనె చాలా బాగుంటుంది అట్లాంటిది.
ఇదిగో తేనె
కోసుకో ఫ్రెండ్స్, ఇదిగోండి తేనె తినరా, చిన్న మొక్క తిను.
ముక్కోసిన
ఎలా ఉంది చూడు, బాగా తీగుందా?
ముదురు తేనె బాగా తీయ
బాగా ముదిరి తేనె, చాలా బాగుంది అంత తేనె. ఫ్రెండ్స్ ఇది మార్నింగ్ నుంచి మనం పట్టిన తేనె మొత్తం ఇదే. ఫ్రెండ్స్ మీలో కనుక ఎవరికైనా కావాలంటే ఆర్డర్ కావాలంటే తేనె మా దగ్గర ఉంటుంది, మీకు ఒరిజినల్ తేనె పంపిస్తాము. నా నెంబర్కి ఫోన్ చేయండి ఫ్రెండ్స్, ఎవరికైనా మీకు కానీ తేనె కావాలంటే. ఫ్రెండ్స్ ఇదే మనం పొద్దు నుంచి పట్టిన తేనె ఇదే. ఇదే ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఎలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళని చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you. కొద్దిగా లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్.